Welcome back to Hindustan Academy channel. Friends, border security force నుంచి ఇక్కడ గ్రూప్ బి మరియు సి పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇందులో వెటర్నరీ స్టాఫ్ మరియు ఇన్స్పెక్టర్ పారామెడికల్ సంబంధించి మెడికల్ సంబంధించిన పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇక్కడ చూడండి, ముందుగా వచ్చేసి ఎస్ఐ స్టాఫ్ నర్స్కి వచ్చేసి టోటల్గా పద్నాలుగు వేకెన్సీలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, లెవెల్ సిక్స్ ప్రకారం శాలరీ ఉంది. అండ్ ఇక్కడ అలాగే నెక్స్ట్ గ్రూప్ సి పోస్టులు ఇవి వచ్చేసి A S I lab technician, A S I physiotherapist, ఇవి వచ్చేసి టోటల్గా ఎనభై ఐదు వేకెన్సీలు అయితే ఉన్నాయి. వయసు కొన్ని పోస్టులకి ఇరవై ఏడు సంవత్సరాల వరకు, కొన్ని పోస్టులకి ముప్పై పోస్టులు ముప్పై సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. శాలరీ కూడా లెవెల్ ఫైవ్ ప్రకారం మీకు శాలరీ అయితే ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎంటీ వర్క్షాప్ పోస్టులు వచ్చేసి ఎన్ని ఉన్నాయంటే ఇవి గ్రూప్ బి పోస్టులు. ఇక్కడ ఎస్ఐ సంబంధించి వెహికల్ మెకానిక్ పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ టోటల్గా పోస్టులు చూడండి, మూడు పోస్టులు అయితే ఉన్నాయి ఇందులో. అండ్ వయసు వచ్చేసి ముప్పై సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. దీన్ని కూడా శాలరీ లెవెల్ సిక్స్ ప్రకారం ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు. అదనంగా డిఏ, హెచ్ఆర్ఏ ఇంకా అలవెన్స్లు కూడా ఉంటాయి. దాదాపు మీకు స్టార్టింగ్లోనే అరవై నుంచి డెబ్బై వేల శాలరీ అయితే తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పోస్ట్ చూడండి, ఇక్కడ గ్రూప్ సి పోస్టు. ఇందులో ఈ గ్రూప్ సి పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్ అయితే మినిమం టెన్త్ IT అయితే ఉంటుంది. అలాగే మీరు చూడండి, కానిస్టేబుల్ ఓటీఆర్పి, కానిస్టేబుల్ ఎస్కేటి సఫాయి కర్మచారి అనుకుంటుంది. Next fitter, carpenter, auto electrician, vehicle mechanic, B S T S, upholsterer. Total వేకెన్సీలు వచ్చేసి ముప్పై నాలుగు వేకెన్సీలు అయితే ఉన్నాయి. వయసు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు లెవెల్ త్రీ ప్రకారం మీకు శాలరీ అయితే ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ హెడ్ కానిస్టేబుల్ వెటర్నరీ పోస్ట్ వచ్చేసి ఇది కూడా ఒక పోస్ట్ ఉంది ఒకటి. కానిస్టేబుల్ కెన్నెల్ మ్యాన్ వచ్చేసి రెండు పోస్టు. ఇక్కడ లెవెల్ త్రీ, లెవెల్ ఫోర్ ప్రకారం అయితే ఉన్నాయి. అండ్ అలాగే లైబ్రరీ పోస్టులు కూడా ఉన్నాయి. ఇక్కడ అప్లికేషన్స్ ఈ నెల ఇరవై నాలుగో తారీఖు వరకు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వేకెన్సీలు అనేది పెరగచ్చు, తగ్గచ్చు. అండ్ అప్లై చేసుకోవడానికి డేట్ వచ్చేసి చూడండి, recruitment B S F dot G O V dot అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవాలి. ఇక్కడ అప్లై చేసుకోవాల్సి సంబంధించిన లింక్ అయితే నేను ఇస్తాను. ఈ నెల పద్దెనిమిది నుంచి అప్లికేషన్ డేట్ అనేది స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ అయితే ఇంకా ఫర్దర్గా ఇవ్వలేదు. దీని డీటెయిల్స్ పూర్తిగా రాగానే నేను వీడియో అయితే చేస్తాను. నేను మీకు క్వాలిఫికేషన్ ఉండి మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్ వీటికి. అండ్ దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తి నోటిఫికేషన్ రాగానే మరొక వీడియో చేస్తాను. అండ్ అప్లై చేసుకోవాలనుకున్న ఫ్రెండ్స్ అయితే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. పద్దెనిమిది తారీఖు ఇంకో నాలుగు రోజుల తర్వాత యాక్టివ్ అయింది, అప్పుడైతే అప్లై చేసుకోండి. అండ్ అప్లై చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్.